యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము అక్టోబర్ నెల 24వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 14వ వచనంలో ఇలా వ్రాయబడింది: సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. అవును, ఈ వాక్యం యొక్క సారాంశము ఏమనగా, సమస్త దేశాల కంటే ఇజ్రాయేలీలు ఆయన మాట వింటే ఆశీర్వదింపబడతారని వాక్యము చెబుతుంది. దీని అర్థము, దేవుడు వారి అన్ని ఇతర దేశముల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తారని తండ్రి అయిన దేవుడు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. వారిలో గొడ్డితనం ఉండదు మరియు వారి పశువులు కూడా వృద్ధి చెందుతాయని వాక్యము చెబుతుంది. ఆశీర్వాదాలు. దేవుడు ఇశ్రాయేలీలకు అన్ని రకాల ఆశీర్వాదాలు ఇస్తున్నారు. వారు పశువులు కూడా ఈ ఆశీర్వాదాన్ని పొందుతున్నాయి కూడా. అయితే వాగ్దాన రూపంలో ఇశ్రాయేలీల ప్రజలు దేవునికి విధేయత చూపిన వారైతే, ఆయన చెప్పిన విధానంగా నడిచినట్లయితే అన్ని దేశస్థుల కంటే వారిని ఎక్కువగా ఆశీర్వదిస్తానని తండ్రి అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక, మనల్ని కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు ఎంతో మంది బిడ్డలు, నా సోదరులు, నా సోదరిమణులు, వృద్ధులు, పెద్దలు, పిల్లలు అందరూ అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. మారుచున్న కాలంలో వాతావరణ విషయంలో ఎన్నో అనారోగ్యాలు వస్తున్నాయి తండ్రి, వారిని స్వస్థపరచండి. అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు వెళుచున్న ప్రయాణాలలో కానీ, ఇతర దేశస్తులకు వెళుచున్న కానీ వారి ప్రయాణాలలో సుఖమైన ప్రయాణం, సంతోషకరమైన ప్రయాణం వారికి ఇవ్వండి. అనేక చోట్ల పనిచేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు, వారు చిన్న ఉద్యోగం కానించి పెద్ద ఉద్యోగుల వరకు వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అనేక చోట్ల మీ యొక్క నామములో ఎంతోమంది కొనియాడుచున్నారు, స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు తండ్రి. వారందరికీ ఆయురారోగ్యములను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను మీ యొక్క నామములో కాపాడతారని, చదువుచున్న బిడ్డలకు జ్ఞానమును, చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, వారికి ఆరోగ్యమును, వారి కుటుంబాల్లో శాంతి సమాధానమును, ఆశీర్వాదములను, వారి సంఘాలలో అభివృద్ధిని వారికి దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.